టాలీవుడ్ హీరోలు, మెగా హీరోలైన Megastar Chiranjeevi గారు, పవన్ కళ్యాణ్ గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. టాలీవుడ్ ఇండస్ట్రీలోకి స్వయం కృషితో ఎంట్రీ ఇచ్చిన Megastar Chiranjeevi గారు అనంత కాలంలోనే నెంబర్ వన్ హీరో అయ్యారు. ఆ తర్వాత మెగా ఫ్యామిలీ నుంచి అరడజను పైగా హీరోల్ని ఇండస్ట్రీకి పరిచయం చేశారు. ప్రస్తుతం వారు ఇండస్ట్రీలో నెంబర్ వన్ హీరోలుగా కొనసాగుతున్నారు. వారిలో Megastar Chiranjeevi గారి తమ్ముడు పవన్ కళ్యాణ్ గారు ఉన్న విషయం తెలిసిందే. పవన్ కళ్యాణ్ గారికి దేశంలోనే ఏ హీరోకి లేని సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. దీంతో పవన్ కళ్యాణ్ గారి పేరు దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా మారుమోగుతూ ఉంటుంది. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి సినిమా థియేటర్లకు వస్తే అభిమానులు చేసే రచ్చ మామూలుగా ఉండదు. ఇక ఇదిలా ఉండగా గత కొన్ని సంవత్సరాలుగా రాజకీయాలతో బిజీగా మారడంతో ఆయన సినిమాల బాట పక్కన పెట్టేశారు. దీంతో పవన్ కళ్యాణ్ గారి సినిమా కోసం అభిమానులు ఎదురు చూస్తూ ఉండగా త్వరలోనే ఒక సినిమాతో మన ముందుకు రాబోతున్న విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారి ఇంటికి తాజాగా ఆయన అన్న Tollywood senior hero megastar Chiranjeevi గారు సడన్ ఎంట్రీ ఇచ్చారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Megastar Chiranjeevi గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం తెలిసిందే. చిరంజీవి గారి పుట్టినరోజు కానుకగా ఆగస్టు నెలలో ఈ సినిమాని గ్రాండ్గా రిలీజ్ చేయాలని చూస్తూ ఉన్నారు. రిలీజ్ డేట్ని త్వరలోనే ప్రకటించనున్నారు మూవీ మేకర్స్.